స్కూటీ పైన కూర్చున్న ఈమె ఇతనికి సైగ చేసుకుంటూ నంబర్ రాసుకో అని చెప్తుంది. తర్వాత గడియారం సాయంతో గడియారం ముళ్ళుతో 9 కాడ పెడుతుంది. ఇతను 9 అని రాస్తాడు. మళ్ళీ 8 కాడ పెడుతుంది. ఇతను 8 అని రాస్తాడు. ఇలా 6 కాడ పెడితే 6 రాస్తాడు. 12 కాడ పెడితే 12 అని రాస్తాడు. అలా నంబర్ మొత్తం రాసిన తర్వాత ఆ వ్యక్తికి ఇవ్వమంటూ సైగ చేస్తుంది. నాను ఆ వ్యక్తికి నంబర్ ఇస్తే నాకేంటి అని అడుగుతాడు. ఈమె 500 రూపీస్ ని అతని మీద ఎగ్గుతుంది. 500 రూపీస్ ని చూసిన ఇతను సంతోషంగా ఇతని దగ్గరికి వచ్చి జరిగింది మొత్తం చెప్పి నంబర్ ఇస్తాడు. అంటాడు, ఇంత హెల్ప్ చేసినా కదా కొంచెం మనీ ఇవ్వచ్చు కదా అని అడుగుతాడు. కానీ ఇతను చల్బే అని దొబ్బుతాడు. తర్వాత ఇతని కోపం వచ్చి అమ్మాయి గారి బాబు దగ్గరికి వెళ్లి జరిగింది మొత్తం చెప్తాడు. అంతలోపు వీళ్ళ ఇద్దరు ఓయో రూమ్ కి వెళ్దాము అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ నాన్న వచ్చి ఇద్దరిని పట్టుకుంటాడు. తర్వాత ఏం జరిగిందో పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాం. పార్ట్ 2 వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి.